Hi friends, welcome back to Poornimafamily channel. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం నేను చాలా రోజుల నుంచి మీతో షేర్ చేసుకుందామని, వీడియో చేద్దామని చాలా అనుకున్నాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల నేను ఈ వీడియోని అయితే చేయలేకపోయాను. కొంచెం టైం అయితే పట్టింది. అయితే ఒక మంచి షేర్ చేసుకుంటాము, అలాగే బ్యాడ్ అంత బేగా షేర్ చేసుకోమండి యూట్యూబ్లోని. కానీ ఇప్పుడు నేను ఈ విషయం అయితే ఎలాగైనా షేర్ చేసుకోవాలి, అది తప్పదు. పరిస్థితులు ఒక్కోసారి మన చేతిలో ఉండవు కదా, అది ఎప్పుడు ఎలా మారుతాయి అనేది ఎవ్వరికీ తెలియదు. అందువల్ల ఈ విషయాన్ని నేను మీతో తప్పకుండా షేర్ చేసుకోవాలి, నలుగురిలో అవేర్నెస్ తీసుకురావాలి. నా ఛానల్కున్న మోటో అదే కదండి. అందువల్ల నేను కంపల్సరీగా ఈ వీడియో అయితే చెయ్యాలని ఫైనల్గా డిసైడ్ అయితే అయిపోయాను. అది ఏంటి విషయం అని అనుకుంటున్నారా? నాకు యూట్యూబ్లోని నాకు అంతలాగా ఎక్కువగా ఎవరితోనూ పరిచయం అయితే పెట్టుకోనండి. నాకు అంత ఇది ఉండదు, అంటే అంత కమ్యూనికేషన్ అయితే పెట్టుకోను. ఎందుకంటే మనకు వచ్చే సబ్స్క్రైబర్స్ మనకి జెన్యూన్గా నమ్మాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. అదే మోటోతో అయితే వెళ్తూ ఉంటాను. అయితే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్లోని చాలా వరకు కామెంట్స్ అయితే చాలా మంచిగా అయితే పెడుతూ ఉంటారు. అందులోని నాకు కంటిన్యూగా ఒకరైతే పెడుతూ ఉంటారు. నేను వాళ్ళ నేమ్ అయితే నేను అంతలాగా మీకు ఇక్కడ చెప్పాలనుకోవట్లేదు. కంటిన్యూగా నాకు మంచిగా అయితే కామెంట్స్ పెడుతూ ఉంటారు. నేను కూడా వాళ్ళ ఛానల్ చూశాను, చాలా బాగుంది, చాలా మంచిగా అయితే వీడియోస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో వంటలది ఎలాగా ఏం చేస్తున్నారు అన్నీ చూపించి చక్కగా వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తూ ఉంటారు. చక్కగా హ్యాపీగా అయితే లైఫ్ మంచిగా అయితే ఉన్నది. నేను చూశాను. మంచిగా వీడియోస్ చేసుకుంటూ లైఫ్ అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తూ అంత బాగుందండి. వాళ్ళ ఫ్యామిలీ అంతా మంచిగా అయితే చూపించుకుంటూ అన్నీ చేస్తుంది ఆవిడ వీడియోస్. అయితే బాగుంది కదా అని చెప్పేసి నేను అలా కంటిన్యూగా వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని ఆవిడ ఛానల్. అయితే అంత బాగుంది. సడన్గా ఒకరోజు ఏం జరిగిందంటే ఒక వీడియో అయితే షేర్ చేశారు. చాలా సాడ్గా సాంగ్ పెట్టి కొంచెం బాగా లో ఫీల్ అవుతున్నట్టుగా సాంగ్ పెట్టి కొంచెం పెట్టారనమాట. చాలా డల్గా ఉన్నారు. అదేంటి ఎప్పుడు మంచి యాక్టివ్గా హ్యాపీగా ఉంటారు కదా, అసలు యూట్యూబ్లోనే మేము ఏ వీడియో షేర్ చేసినా హ్యాపీ మూమెంట్స్ని అలాగే పెడుతూ ఉంటాం, కానీ అంత త్వరగా సాడ్ అయితే పెట్టమండి. షేర్ చేసుకోలేము. ఎందుకంటే మన బాధని చూసి అవతలోళ్ళు బాధపడకూడదు, వాళ్ళు అలాగ ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి ఆ విధంగా అంతలా షేర్ చేసుకోలేము. ఓన్లీ హ్యాపీ మూమెంట్స్నే చేర్చి వీడియోస్ చేసి చక్కగా మీకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాం తప్ప అంతలాగా సాడ్ అయితే ఎవరు షేర్ చేసుకోలేం కదా, ఎంతో బాధ అయితేనే కానీ. అలాంటిది ఆవిడ అలా వీడియో పెట్టేసరికి ఏంటి ఏమైందని చెప్పేసి కొంచెం నేను డౌట్ వచ్చింది. ఏది లేకుండా ఇంత బాగా ఉన్న వాళ్ళు పెట్టరు కదా ఇలాంటి వీడియో అని చెప్పేసి డౌట్ వచ్చి కామెంట్ అయితే చేశాను. ఏంటి అమ్మా ఇలాగా ఇలా పెట్టారు వీడియో, ఏంటయింది అంత బాగుంది కదా అని చెప్పేసి పెడితే ఆవిడ నాకు రిప్లై అయితే ఇచ్చారనమాట. ఏమనంటే వాళ్ళ హస్బెండ్కి క్యాన్సర్ అని చెప్పేసి ఆ వీడియో కిందనే కామెంట్ అయితే పెట్టారు. క్యాన్సర్ ఇంకా 1 year వరకే టైం ఇచ్చారు డాక్టర్ గారు అని చెప్పేసి అన్నారు. అబ్బా ఏంటి ఈ క్యాన్సర్ అనేది చాలా మందికి ఇది చాలా ప్రాబ్లం అయిపోతుందండి ఈ రోజుల్లో. ఎక్కడ విన్నా కూడా క్యాన్సర్ అనేది మందు లేదు అని అంటూ ఉంటారు. కాకపోతే దాని గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాము. అసలు ఏం జరిగిందంటే అలా కామెంట్ పెట్టగానే నేను చాలా ఫీల్ అయ్యాను. అమ్మో! ఏంటి సడన్గా అంతా బాగుంది కదా, ఒక్కసారిగా పాపం లో అయిపోయారు ఆవిడ అని చెప్పేసి బాధపడ్డాను. అయితే లేదమ్మా ఇప్పుడు క్యాన్సర్కి ట్రీట్మెంట్స్ అవి ఉంటున్నాయి కదా, కొంచెం అవన్నీ సెర్చ్ చేసి కొంచెం ట్రీట్మెంట్ చేయించండి అమ్మా, 1 ఇయర్ టైం ఉంది అంటున్నారు కదా అని చెప్పేసి రిప్లై అయితే పెట్టాను. ఇంకా మరి అటు నుంచి రిప్లై అయితే రాలేదు. వాళ్ళ ప్రాబ్లమ్స్లో వాళ్ళు ఉంటారు కదా, అందువల్ల నేను కూడా అంతలాగా సరేలే అని చెప్పేసి ఉన్నాను. ఉండేసరికి మరుసటి రోజు అంతా ఇంకా వీడియోస్ ఏం పెట్టలేదు. అయితే సరే వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. ఒక 3 డేస్ తర్వాత వాళ్ళ హస్బెండ్ ఫోటోకి అయితే దండేసి పూజ అది చేసినట్టుగా ఫోటో అయితే పెట్టి ఇంకా సాంగ్ అది పెట్టి పెట్టారనమాట. ఇంకా స్టన్ అయిపోయాను నేను. ఇదేంటి 1 ఇయర్ టైం అన్నారు, క్యాన్సర్ అని చెప్పారు ఆవిడ, 1 ఇయర్ టైం ఉంది కదా అని చెప్పేసి అన్నారు, ఆ లోపు ఏమైనా ట్రీట్మెంట్ అవుతుంది కదా, ఈ లోపే చనిపోయారేంటి అని చెప్పేసి బాధపడ్డాను. ఇదేంటి ఇలాంటి వీడియో షేర్ చేస్తారని నేను కల్లో కూడా ఊహించలేదని చెప్పేసి కిందని కామెంట్ అయితే చేశానన్నమాట. చాలా సాడ్ అని చెప్పేసి పెట్టాను, కామెంట్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత, అంటే నేను కామెంట్ పెట్టే నాకు స్టార్టింగ్ క్యాన్సర్ అని చెప్పి కామెంట్ పెట్టారు కదండి, ఆ పెట్టిన మరుసటి రోజే చనిపోయారు అనమాట వాళ్ళ హస్బెండ్. ఇంకా వాళ్ళకి ఇద్దరు పిల్లలు అనమాట. ఆ పిల్లలు ఇంకా స్టడీస్ కంప్లీట్ అవుతున్న స్టేజ్ అనమాట. కరెక్ట్ టైం అండి, పేరెంట్స్ కరెక్ట్గా మంచిగా బ్యాక్ బోన్గా పిల్లలకి ఉండవలసిన టైంలోని వాళ్ళ హస్బెండ్ అలా చనిపోవడం, ఆవిడకి ఇంకా చాలా ఇప్పుడు పెయిన్ ఇంకా భరించలేదన్నమాట. అయితే అలా పెట్టేసరికి ఇంకా అలాగా రీసెంట్గా వాళ్ళకి అదేనండి పెద్ద కార్యం ఉంటుంది కదా, అదైతే జరిగింది. అది కూడా షేర్ చేశారు ఆ పోస్టర్ కూడా. ఇంకా అవన్నీ చూసి స్టన్ అయిపోయాను. అసలు నేనైతే ఇంత త్వరగానా అసలు ఎంత ఎఫెక్ట్ అని తెలిసిన తర్వాత ఒక 1 ఇయర్ టైం కూడా ఇచ్చారు కదా డాక్టర్ గారు, ఈ లోపు ఏమైనా ట్రీట్మెంట్ అవుతుంది కదా, క్యూర్ చేస్తారు, మ్యాక్సిమం క్యూర్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంత సడన్గా ఇలా జరుగుతుందని మాత్రం నేనైతే అస్సలు ఊహించలేదన్నమాట. ఇంకా ఆవిడ బాధ ఇంకా వర్ణించలేదండి, ఇంకా ప్రాబ్లం అయితే వర్ణించలేంది. అదేనండి, ఏ నిమిషం ఏం జరుగుతుంది, ఏ సెకండ్ ఎలా ఉంటుందండి ఎవ్వరూ ఊహించలేంది. అందువల్ల ఉన్నన్ని కొన్ని రోజులైనా ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. అంతేగాని ఈగోలకి వెళ్ళిపోయి, పంతాలకు వెళ్ళిపోయి, ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టుకొని, కోరుండి పెట్టుకొని, అవన్నీ పెట్టుకొని సాధించింది ఏమీ లేదు. లైఫ్ చాలా చిన్నదండి. మనకి ఉన్న లైఫ్లోనే అసలు ఏం చేస్తున్నామో, దేనికోసం మనం బతుకున్నామో, ఏం చెయ్యాలి అనేది ఒక్కటి గుర్తుపెట్టుకొని మన లైఫ్ని లీడ్ చేసుకోవాలి. ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలీదు. మనం మన ఫ్యామిలీ కోసమే బతుకుతున్నాం అనేది పెట్టుకోండి. మన ఫ్యామిలీని ఒక మంచి పొజిషన్లో పెట్టాలి అన్నదే ఆలోచించుకోండి తప్ప, ఏదో సాధించేస్తున్నాము, ఏదో జరిగిపోతుంది, ఏం పర్వాలేదు, నా స్వార్థం నేను చూసుకుంటానని మాత్రం ఎప్పుడు ముందుకైతే వెళ్ళకండి. అది ఎప్పటికీ నిలబడదు. ఏ సెకండ్ ఏం జరుగుతుందో తెలియదండి.
నేను బాగుంటుంది అనుకునేసరికి ఆ నిమిషం మరుసటి పెట్టిన కామెంట్ ఇంకా 1 ఇయర్ అండ్ టైం ఆవిడ చెప్పినా కూడా మరుసటి రోజు అలా జరిగిందంటో నాకే ఊహించుకోలేకపోతున్నాను. ఇంకా వాళ్ళు ఫేస్ చేసిన వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి. అలాగా టైం అనేది మన చేతిలో ఉండదు, ఏ నిమిషం ఎలా ఉంటుందో తెలీదు. ప్రతి ఒక్కరూ అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక విషయం అండి, హెల్త్ విషయంలోనే చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కేవలం మీ హెల్త్ మీరు కాపాడుకోవడం కోసం, మీకోసం కాదండి, మీ వెనకాతలో ఒక ఫ్యామిలీ అనేది ఉంటుంది. ఆ ఫ్యామిలీ గురించైనా మీరు బాగా హెల్తీగా ఉండాలి. అంతేగాని నేను ఎలా ఉన్నా పర్వాలేదులే, నా ఫ్యామిలీ ఏమైపోయినా పర్వాలేదులే అన్నప్పుడు మీరు ఒక ఫ్యామిలీ కోసం స్టాండప్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సింగిల్గా బతికినా హ్యాపీగా ఉండి చనిపోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీకు అంటూ ఒక ఫ్యామిలీ ఉంది, మీకోసం ఒక ఫ్యామిలీ బాధపడుతుంది, లేకపోతే మీ ఫ్యామిలీకి మీరు బాగా సపోర్ట్ అవసరం అని చెప్పేసి అనుకున్నప్పుడు మీ హెల్త్ కూడా మీరు చాలా కేరింగ్గా తీసుకోవాలి. చాలామంది ఫ్యామిలీ ఇష్యూస్లో పడిపోయి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో పడిపోయి హెల్త్ని కూడా కేర్ చేయకుండా వదిలేస్తూ ఉంటారు. సడన్గా ఇప్పుడు రోజులైతే అసలు బాగాలేదండి, ఫుడ్ బాగోదు, అంతా కల్తీ పొల్యూషన్ అయితే ఎక్కువైపోయి కెమికల్స్ ఫుడ్ అయితే మనకి దొరుకుతుంది తప్ప మంచి హెల్తీ ఫుడ్ అయితే దొరకట్లేదు. అందువల్ల హెల్త్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఏ కొంచెం ప్రాబ్లం వచ్చినా వెంటనే డాక్టర్స్ చూపించుకోండి. ఈ క్యాన్సర్కి కూడానండి చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్న విషయం ఏంటంటే 4 స్టేజెస్ అయితే ఉంటాయండి. ఆ 4 స్టేజెస్ వరకు చూసుకోలేకపోతున్నారు. అనకూడదు కానీ కొంతమందికి అయితే 4th stage ఇంకా ఫైనల్ స్టేజ్లోనే తెలుస్తుంది, అప్పటిదాకా ఏ సిమ్టమ్స్ తెలియవు. కొంతమందికి స్టార్టింగ్లోనే తెలుస్తుంది. తెలిసిన వెంటనే ట్రీట్మెంట్ చేస్తే మాత్రం తప్పకుండా క్యూర్ అవుతుందండి. క్యాన్సర్కి కూడా మందు వచ్చింది, కంపల్సరీగా క్యూర్ అవుతుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. అంతేగాని చాలామంది క్యూర్ అవ్వదు, ఇంకా క్యాన్సర్ వచ్చిందంటే చనిపోవడమే అని చెప్పేసి చాలామంది లో అయిపోతూ ఉంటారు. అలా ఎప్పుడూ లో అవ్వకండి, మన స్ట్రెంతే మన బలం అనమాట. ఎప్పుడు మనం స్ట్రాంగ్గా మనం మన కోసం కాదు మన ఫ్యామిలీ కోసం మనం బతకాలి అని అనుకున్నప్పుడు కంపల్సరిగా అది జయించుకొని వస్తారు క్యాన్సర్ నుంచి. దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. క్యాన్సర్కి కూడా మంచి ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయి. అలా ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. ఫైనల్ స్టేజ్లో తెలిస్తే మాత్రం మనం ఏం చేయలేము, దానికి ఒక పీరియడ్ ఉంటుంది, ఇంకా అంతకుమించి మనం ఏం చేయలేము. దాంతోనూ ఇప్పుడు క్యాన్సర్స్కి చాలా రకాలుగా అయితే మనకి స్టార్టింగ్లోనే టెస్ట్లు అనేది వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మనకి కరోనా టెస్ట్ అనేది అలాంటివి ఉన్నాయి కదండి. అలాగే స్టార్టింగ్ మనకి ఏమైనా సిమ్టమ్స్ వచ్చినా ప్రతిదానికి టెస్టులు చేయించుకుంటాం కదా. ఇప్పుడు క్యాన్సర్కి కూడా మనకి కొన్ని కొన్ని టెస్టులు అయితే వచ్చాయి. ఆ టెస్టులు కంపల్సరీగా చేయించుకోండి బిఫోర్గాన. ఆ బిఫోర్గా చేయించుకుంటే మనకి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందా ఏంటి అనేది మనం అలా చెక్ చేయించుకుంటూ ఉండాలి. నెగ్లెక్ట్ చేసామని అంటే అదే క్యాన్సర్ కింద చూపిస్తుంది. క్యాన్సర్ అనేది చాలా భయంకరంగా ఎప్పుడు ఏ నిమిషాన్ని మనిషిని ఇచ్చేస్తుందో తెలియదు. లోపల తినేస్తుంది అనమాట, ఒక చెదపురుగు తిన్నట్టుగా తినేస్తుంది. ఒకసారి మనిషి చనిపోవడానికి స్టేజ్ దిగిపోద్ది తప్ప దానివల్ల మనకి చాలా ఇబ్బంది అనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండి ఫ్యామిలీ కోసం మంచిగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వాళ్ళ విషయాన్ని షేర్ చేస్తూ, ఎందుకంటే ఇంత సడన్గా అలాగే ఎఫెక్ట్ అయ్యి ప్రాబ్లం అయ్యి ఇంతలాగా బాధపడుతున్నారు. ఎందుకంటే నేను వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారో, సడన్గా లైఫ్ అనేది ఎంత త్వరగా చేంజ్ అయిపోయింది. అసలు వాళ్ళు వెనక్కి బ్యాక్ తీసుకోవడానికి కూడా చాలా టైం పడుతుందండి వాళ్ళు వెనక్కి రావడానికి. ఎందుకంటే ఒక ఇంట్లోని ఒక పిల్లర్ అనమాట ఫాదర్ అనేది ఎప్పుడూ ఒక పిల్లరు. ఆ పిల్లర్ లాంటి ఫాదరే లేకపోతే ఆ పిల్లలకి కరెక్ట్గానండి ఇప్పుడే చదువు అది కంప్లీట్ అవుతున్న స్టేజ్ అనమాట. మంచి సపోర్ట్గా ఉండాల్సిన ఫాదరు ఇలా చనిపోవడం చాలా బాధ అనిపించింది నాకైతే. అందువల్ల ప్రతి ఒక్కరూ అలాంటి ట్రీట్మెంట్స్ ముందుగానే తెలుసుకోండి, చక్కగా ముందుగానే ట్రీట్మెంట్ చేయించుకోండి. అంతేగాని నెగ్లెక్ట్ అయితే చేయకండి. ప్రతిదానికి ట్రీట్మెంట్ అయితే ఉంది, మనం సెర్చ్ చేసుకొని వెళ్తూ ఉండాలి. అంతేగాని నెగ్లెక్ట్ అయితే చేయకండి. ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని మీకు చాలా రోజులనే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం నాకు చెప్పాను కదండి టైం సెట్ అవ్వక, అందువల్ల ఇప్పుడైతే నేను షేర్ చేసుకున్నాను. ఇది నేను చెప్పాలనుకున్న విషయం. ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరిని బాధ పెట్టడానికి కాదు ఈ వీడియో చేస్తుంది. ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని. చాలామంది Motivation అనేసరికి ఏదో మా కోసం చెప్తున్నారు, మమ్మల్ని ఉద్దేశించి చెప్తున్నారని మాత్రం ఎప్పుడూ అనుకోకండి. ప్రతి ఒక్కరికి ఒక మంచి చెప్పాలనుకునే వీడియో చేస్తూ ఉంటాము. ఆ విషయానికే మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.